హల్లో గీతక్కయ్, ఏంది సంగతులా?
అందరికీ నమస్కారం.
ఆ కారం కారం ముందు మ్యాటర్లోకి వచ్చేయక్కయ్యా.
ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులందరితో గౌరవనీయులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు సమావేశం జరిగింది.
మొత్తానికి అద్దం పగిలిందని చెప్పి అతుకేస్తున్నారన్నమాట.
మరి ఈ సమావేశంలో ఇక్కడ వచ్చిన ఫలితాలని వాటిని అన్నింటినీ కూడా డిస్కస్ చేయడం జరిగింది.
ఈ డిస్కషన్ ఏదో మీ జగన్ అధికారంలో ఉన్నప్పుడు మీతో చేస్తే కూసింత ఉపయోగం ఉండేది కదక్కయ్యా.
మరి ఇంచుమించుగా ఇరవై పదిహేను పదహారు రోజులు అయింది ఎన్నికల ఫలితాలు వచ్చి. ఏ విధంగా కార్యకర్తలు కింద స్థాయి నుంచి ఎట్లా ఉన్నారు, అభ్యర్థులు ఎలా ఉన్నారు, ఏంటి అనే విషయాల మీద మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విషయాలు అడిగి తెలుసుకోవటం జరిగింది.
మీ కార్యకర్తలపై ఓ రేంజ్లో దాడులు జరుగుతుంటే మీరు తాపీగా ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడతారేంది?
మరి తప్పనిసరిగా కింది స్థాయిలో కార్యకర్తలందరికీ అండగా ఉండాలి. నేను ఎప్పుడూ కార్యకర్తలకు అందరికీ కూడా అండగా ఉంటాం. మరి భవిష్యత్ ప్రణాళిక కార్యక్రమాన్ని మనం అంచనా వేసుకొని ప్రజలకు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు అమలు చేసే విధంగా పటిష్టమైన ప్రతిపక్షంగా మనం అందరం కూడా గ్రామ స్థాయి నుంచి పనిచేయాల్సిన అవసరం ఉంది.
ఏందక్కయ్యో ప్రతిపక్షంగా పని చేసుకుంటాం అని చెప్తున్నావు, అయినా ప్రతిపక్షంగా మీరు ఉండడానికి జనాలు మీకు ఆ ఛాన్స్ కూడా ఇయ్యలేదుగా.
ఇప్పటికే చాలా స్కీములు అందించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ ఇంకా కూడా మరి ప్రభుత్వం ద్వారా పేద ప్రజలకి ఇంకా అందలేదు.
వాళ్ళు సరిగ్గా ఇంకా కుర్చీ మీద కూర్చోకుండానే స్కీములు అందట్లేదంటావేంది?
అదేవిధంగా వారు చేసిన మరి ఎజెండా ద్వారా, మేనిఫెస్టో ద్వారా చెప్పిన అంశాలను కూడా ఏ విధంగా అమలు చేస్తారనేది మనం అందరం కూడా పరిశీలించాల్సి ఉంది.
మొత్తానికి ఫ్యూచర్లో వాళ్ళపై బురద జల్లడానికి మీరు రెడీగా ఉన్నారన్నమాట.
దానికి ముందుగా మరి పార్టీ పరంగా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ పరంగా మరి గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి కూడా కమిటీలన్నింటినీ కూడా నూతనంగా ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయి మరి జిల్లా స్థాయిల వరకు కూడా అన్నీ కూడా ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయి కమిటీని కూడా వేసి మరి అందరినీ కూడా ప్రజలకి అండగా ఉండే విధంగా సమాయత్తం చేయటం, నాయకులందరినీ కూడా క్యాడర్ క్యాడర్కి కార్యకర్తలకి వారితో అండగా ఉండే విధంగా సమన్వయం చేయటం అనేది ఈరోజు ప్రధాన అంశంగా డిస్కస్ చేయటం జరిగింది.
మారాల్సిందే మీ కమిటీలు కాదు, మీ నాయకుడని జనాలు ఓట్ల ద్వారా చెప్పారు కదక్కయ్యా.
మరి చాలామంది వారి వారి అభిప్రాయాలు కూడా వ్యక్తం చేసి సలహాలు సూచనలు కూడా చేయటం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా మీకు ఏదున్నా కూడా పార్టీ నేను మరి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మాకు మరి అందరికీ కూడా ఒక సందేశం ఇవ్వడం జరిగింది. మీరు కింది స్థాయి నుంచి అందరికీ అండగా ఉండండి, నేను మీ అందరికీ కూడా అండగా ఉంటాను. మనం అందరం కలిసి ముందుకు నడవాలి, ముందుకు వెళ్ళాలి. ప్రజలకు అవసరం వచ్చినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ముందు క్యాడర్ని మనం అంతా చూడాలని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మేమందరం కూడా ప్రజా నిర్ణయాన్ని గౌరవిస్తూ ఏం జరిగిందనే విషయాలు మరి గతంలో కూడా చెప్పడం జరిగింది. అది ఈవీఎంసా ఏంటి అనేది, ఇంతంత మెజార్టీలు కానీ ఈ రకంగా రావటం కానీ ఇవన్నీ కూడా
మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఈవీఎంలపై ఏం మాట్లాడకుండా ఇప్పుడు మాట్లాడతారేంది?
మరి దీనికి సాక్ష్యాలు ఇవన్నీ కాదు, చాలా ఇది దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది.
సాక్ష్యాలు లేకుండా మీరు ఆరోపణలు చేస్తే ఎట్టా అక్కయ్యా?
అదేవిధంగా గతంలో ఇదే ఇట్లాగే నెగ్గిన వాళ్ళు కూడా గతంలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా మనం పక్కన పెట్టి మనం పార్టీ పటిష్టాన్ని పటిష్టవంతంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మీరు అందరూ మరి కార్యకర్తలకు అండగా ఉంటూ కమిటీలన్నింటినీ కూడా కొత్త కమిటీలను ఏర్పాటు చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళమని డైరెక్షన్స్ ఇవ్వటం జరిగింది.
ఏందక్కయ్యో జగన్ మీకు డైరెక్షన్ ఇచ్చాడని చెప్తున్నావు? ఇప్పటి వరకు ఐప్యాక్ డైరెక్షన్లో నడిచిన మీరు ఇప్పుడు జగన్ డైరెక్షన్లో నడుస్తున్నారన్నమాట.
ఇక చాలా అంటారు వాళ్ళకి వాళ్ళకి జగన్మోహన్ గారిని ముందు నేనేమంటానంటే ప్రభుత్వ పక్షంలోకి వచ్చారు కాబట్టి ప్రజలకి ఏ వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానాన్ని అమలు చేయడానికి చూడండి. ప్రతిపక్షాల మీద అక్కర్లేని నిందలు అపార్థాలు వేసి వాటి మీద రాజకీయం చేసి వాటిని ద్వారా మెయిన్ వార్తలుగా చేసి చేయొద్దని నా విజ్ఞప్తి.
మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న బాబుపై ఎట్టాగే నిందలేశారు కదక్కయ్యా.
మీరు ప్రజలకు ఏమైతే ఇచ్చారో, పేద వర్గాలకు ఏమైతే ఇచ్చారో, మహిళలకు ఏమైతే ఇచ్చారో, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు ఏమైతే ఇచ్చారో, విద్యార్థులకు ఏమైతే ఇచ్చారో అవన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక డేట్ పెట్టి క్యాలెండర్ పెట్టి ఏ విధంగా అయితే అమలు చేశారో,
మీరు క్యాలెండర్లు పెట్టి హామీలు ఎక్కడ అమలు చేశారో, అసలు జాబ్ క్యాలెండర్ పెడతానని మీరు ఎక్కడ పెట్టారు చెప్పు?
ఏ విధంగా అయితే పక్షపాతి ధోరణి లేకుండా,
ఏందక్క మళ్ళీ చెప్పు మొక్క.
ఏ విధంగా అయితే పక్షపాతి ధోరణి లేకుండా.
ఇదిగో గీతక్క, మూడు డిగ్రీలు చేసి నీకు తెలుగు రాకపోతే ఎట్టా? పక్షపాతం అనాల్సి నువ్వు పక్షపాతి అంటున్నావో? చెప్పినంతవరకు చాలుగానే ఇంకెళ్ళక్కయ్యా.